ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.
చూడమ్మా, మీరందరూ మాకు సహకరించడానికి పేరు పేరు నమస్కారాలు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఆత్మహత్యలు పడినాం, ఎన్ని ఎదురు దెబ్బలు, ఎన్ని ఇబ్బందులు పడినా కానీ పార్టీ పార్టీని పోయినాం, దాంతో ఫలితం లేదు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరినాము. రాబోయే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లా వాడు కాబట్టి మనందరికీ న్యాయం చేస్తారన్న నమ్మకంతోనే మేము పార్టీలో చేరినా. కాబట్టి మీకు అందరికీ సమస్యలు ఉన్నాయి, ఇండ్లు లేకపోయినా ఇండ్లు అన్నీ కూడా ఇప్పించి ప్రతి మనిషికి ఇండ్లు ఉన్నట్టుగా ప్రయత్నం చేయిస్తాం. నేను గతంలో చైర్మన్ కూడా 7,000 మందికి అప్లికేషన్ పెట్టాం. అవి ఆడగట్ట పోటీలు పెట్టి కట్టగా మళ్ళీ నేను మంత్రి నారాయణ చెప్పాడు, కట్టను అయ్యా బైపాస్ స్థలం ఉంది, మాలపాటి కడగడతా ఎవరు చేరరు, పోట్లగట్టు కట్ట ఎవరు చేరరు, కొట్లా ఇక్కడ పెట్టించారు. ఇప్పుడు కడతారు అంటే పేద ప్రజలకు ఇల్లు వచ్చేదానికి కూడా ప్రభుత్వం లేదు.
రమ్మని సమస్య చేడు కూడా పెట్టారు, అప్పులు ఇచ్చారు, ఖర్చు పెట్టాం, ఆ డబ్బులు కూడా డబ్బులు ఎక్కువ వేశారు. వాళ్ళు ఎవరు ఏమి చేసినా దేవుడు అనే వారు ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ప్రతి చిన్న విషయం వచ్చా నా దగ్గర రాని నేను పనిచేస్తా, ప్రతిదానికి మనం పాల్గొంటాం. కాబట్టి మీరందరూ సహకరించిన పేరు పేరు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏదో వేస్తా ఖర్చు పెట్టాం, కొంత ఇచ్చినారు, చదువుకున్నాం, దిగినాం. దిగినప్పటి నుంచి కూడా నా వాడు పలకరించే వాళ్ళు లేడు. ఈయన గుంపన ఆయన మాట్లాడు, ఆయన గుంప నేను మాట్లాడు. ఇది తెలుగుదేశం పార్టీ కాదు, గుంపుల రాజకీయం. ప్రొద్దుటూరులో గుంపుల రాజకీయం. ఈ వాళ్ళ దగ్గర పోయినా అనుకో, నువ్వు వాళ్ళ పోయినా కదా మా దగ్గర ఎదురుచూ ఉంటారు. వాళ్ళేమో పదవులు తీసుకొని పార్టీలో అనుభవించుకుంటా పార్టీని బస్సు పట్టించొస్తారు.
మీ తరపున ఎంతమంది కుటుంబాలు చేరినాయి?
ఈరోజు మా తరపున మా వార్డులో కనీసము 200-300 కుటుంబాలు హాజరైనారు. కొంతమంది పనులు పెట్టేళ్ళు అందుకు రాలేకపోయినారు. వచ్చినాడు మావాడే, రానివాడు మా వాళ్ళే. ఎందుకంటే పని పోయి చెడగొట్టడం ఎందుకని మాకు సహకరించే వాళ్ళే వార్డు అంతా కూడా. 81లో లింగారెడ్డి కౌన్సిల్ పెట్టిన నుంచి 2009లో 2014లో నేను చైర్మన్ అయ్యేదానికి కూడా సహకరించినారు. 600 ఓట్ల మెజార్టీతోనే ఓట్లు గెలిచినాం. అయితే పొద్దున్న లేచినా అంటే చిన్న పని పెద్ద పని పలుకుతున్నాం కాబట్టి ఈ 30 ఏళ్ళు కూడా మాకు పార్టీ ఎన్నుదన్నుగా మాకు ప్రజలు పనిచేసినారు. మా వార్డు సభ్యులు మాకు సహకరించినారు కాబట్టి పక్క నాయకుడు సహకరించలే. అబద్ధాలు, తిరగళ్ళు, మోసాలు. నేను ఎప్పుడు చెప్పినా నేనేం బాకీ? ఎన్ని సభ్యత సంస్కారాలు లేకుండా మాట్లాడుతుంటే
వైఎస్ఆర్ పార్టీ లేకపోయినారు కదా మీరు, మీకు ఏమన్నా వైఎస్ఆర్ పార్టీలో హామీ ఇచ్చారా ఏమన్నా?
ఎవరితో హామీలు తీసుకొని పోలే, ఈడ ఇమడలేకనే వెళ్ళిపోయినాం. ఎందుకంటే వీళ్ళు చెప్పే అబద్ధాలు ఇనలేక రాచమల్లు ఇంటికి వచ్చాడు ప్రసాద్ రెడ్డి, అన్నా మా పార్టీ చేరున్న గౌరవం అంటాది, నీకు గౌరవస్థానం కల్పించామన్నా పెద్ద మనిషి మాదిరి, నీకేం కోరినా నీకు ఇస్తాము.
మీతో పాటు ఏమన్నా త్వరలో కౌన్సిలర్లను కానీ తీసుకో తెలుగుదేశం.
కౌన్సిలర్లు అంటే నేను పిలిచి డిమాండ్ చేయను, వచ్చేవాళ్ళు ఉండారు, వాళ్ళే చేరతారు. మనం బలవంతం చేస్తే ఆయన చేర్చా, ఈయన చెడగొట్టా, ఇటువంటి నాకు నచ్చవు. మనం పోవాలా, నచ్చిన వాళ్ళ పిలుచుకుంటాడా. మనం నువ్వురా నువ్వురా అని నేను రానని, పొద్దున వస్తామని సాయంత్రం రామని ఇట్లాంటి రాజకీయాలు నాకు అవసరం కాదు. నేను పోయినా నాకు వ్యాపార వర్గాల్లో ప్రొద్దుటూరులో ఉన్నారు, అన్ని వర్గాల వ్యాపారస్తులు కూడా నాకు సహకరించి పనిచేసే వాళ్ళే. నా మున్సిపల్ ఎలక్షన్లో వాళ్ళందరికీ చేయితో అడుగుతాం. ఉద్యోగస్తులు కానీ, రిటైర్మెంట్ ఉద్యోగస్తులు కానీ, అన్ని శాఖల ఉద్యోగస్తులు కూడా అవినాభావ సంబంధంగా మమ్మల్ని కలుపుకుంటూ పోతున్నారు, బాగా మాట్లాడించన్నారు. నవ్వుతా పని చేయన్నా, పొద్దున పని చేయండి అంటే చేస్తాం. ఈ విధంగా పదవుల కోసం పాగులాడి నేను పార్టీ చేరలే.
మన చేసే పని గుర్తింపు ఇచ్చే వాళ్ళే ఒక పదవి ఇవ్వాల అనే ఉద్దేశంతోనే నేను చేరినాను. కానీ ప్రొద్దుటూరు పట్టణంలో పూర్తి అభివృద్ధి జరగలేదు కాబట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసి ప్రొద్దుటూరు అభివృద్ధికి ఏమిటి విషయం చూపించడానికి కూడా నేను సర్వసన్నద్ధంగా ఉన్నాను. దాన్ని వాళ్ళకు ఎనుకు చేస్తాను, నీ ఇష్టం అన్నారు. అయితే నేను అడగను, నువ్వు పెట్టుండంటే పోటీ చేస్తా, పెట్టకపోయినా పెద్ద తెరంగా ఉండి టౌన్ డెవలప్ అయ్యేదానికి నేను ముందుండి పనిచేస్తానని కూడా తెలియజేస్తున్నాను.